నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. విదేశాలు ప్రధానంగా రష్యా నుండి బఠానీల దిగుమతులు పెరగడం వలన వినియోగ కేంద్రాల వద్ద అందుబాటులో ఉన్న సరుకు మరియు కొరవడిన కొనుగోళ్ల వలన ముంబైలో కెనడా నుండి దిగుమతి అయిన బఠానీలు మూడు వేల ఎనిమిది వందల యాభై, రష్యా సరుకు మూడు వేల ఐదు వందల యాభై, హజిరా ఓడరేవు వద్ద కెనడా మూడు వేల ఏడు వందలు, రష్యా సరుకు మూడు వేల ఐదు వందల యాభై, ముంద్రా ఓడరేవు వద్ద కెనడా సరుకు మూడు వేల ఆరు వందల యాభై, రష్యా సరుకు మూడు వేల ఐదు వందల యాభై, కోల్కతాలో కెనడా సరుకు నాలుగు వేల యాభై నుండి నాలుగు వేల ఒక వంద, రష్యా సరుకు మూడు వేల ఏడు వందలు నుండి మూడు వేల ఎనిమిది వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. కాన్పూర్లో ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ ప్రాంతాల బఠానీ మూడు వేల తొమ్మిది వందల యాభై, ఝాన్సీ, ఉరై, జాల్నా ప్రాంతాలలో మూడు వేల నాలుగు వందల ఇరవై ఐదు నుండి మూడు వేల ఆరు వందలు, ఉరైలో ఆకుపచ్చ బఠానీలు పన్నెండు వేలు నుండి పద్నాలుగు వేల ఎనిమిది వందలు, మహోబాలో ఒక వెయ్యి ఐదు వందలు బస్తాల రాబడిపై తెల్ల బఠానీలు మూడు వేల ఆరు వందలు నుండి మూడు వేల ఏడు వందల యాభై, ఆకుపచ్చ బఠానీలు పదివేలు నుండి పదిహేను వేలు, మౌరానిపూర్ వెయ్యి నుండి ఒక వెయ్యి ఐదు వందలు బస్తాలు తెల్ల బఠానీల రాకపై మూడు వేల ఐదు వందలు నుండి మూడు వేల ఐదు వందల యాభై, మధ్యప్రదేశ్లోని జబల్పూర్లో తెల్ల బఠానీలు మూడు వేలు నుండి మూడు వేల నాలుగు వందలు, ఆకుపచ్చ బఠానీలు మీడియం రెండు వేల ఐదు వందలు నుండి ఏడు వేల రెండు వందలు, దమోహ్లో ఐదు వందలు నుండి ఆరు వందలు బస్తాల రాకపై తెల్ల బఠానీలు మూడు వేల ఆరు వందలు నుండి మూడు వేల ఏడు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.